నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఆరోగ్య, వైద్య మరియు కుటుంబ సంక్షేమ శాఖ DCHS చిత్తూరులో పారామెడికల్ సహాయక సిబ్బంది పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ను విడుదల చేసింది. ఈ వీడియోలో ఖాళీలు, అర్హతలు, జీతం, దరఖాస్తు వివరాలు పూర్తి వివరంగా తెలుసుకుందాం. ఖాళీలు మరియు జీతం. ఈసారి 26 ఖాళీలు అందుబాటులో ఉన్నాయి. ప్రతి పోస్టుకు సంబంధించిన ఖాళీలు, జీతం, నియామక విధానం ఇలా ఉంది. ల్యాబ్ టెక్నీషియన్ ఖాళీలు 1. జీతం 32,670 రూపాయలు. అర్హత డిఎంఎల్టి లేదా బిఎస్సి ఎంఎల్టి ఉండాలి. రేడియోగ్రాఫర్ ఖాళీలు 2. జీతం 21,500 రూపాయలు. అర్హత సిఆర్ఏ లేదా డిఆర్జీఏ లేదా డిఎంఐటి కోర్సు పూర్తి చేసి ఆంధ్రప్రదేశ్ పారా మెడికల్ బోర్డులో నమోదు చేయించుకోవాలి. బయోస్టాటిస్టిషియన్ ఖాళీలు 1. జీతం 18,500 రూపాయలు. అర్హత బిఎస్సి మ్యాథ్స్ లేదా స్టాటిస్టిక్స్ లేదా బిఏ మ్యాథ్స్ లేదా ఎకనామిక్స్. రికార్డ్ అసిస్టెంట్ ఖాళీలు 1. జీతం 15,000 రూపాయలు. అర్హత కంప్యూటర్ సబ్జెక్ట్తో ఏదైనా డిగ్రీ. ల్యాబ్ అటెండెంట్ ఖాళీలు 1. జీతం 15,000 రూపాయలు. అర్హత ఎస్ఎస్సి మరియు ల్యాబ్ అటెండెంట్ కోర్సు లేదా intermediate, vocational MLT. Theatre assistant ఖాళీలు 5. జీతం 15,000 రూపాయలు. అర్హత ఎస్ఎస్సి మరియు 5 ఏళ్ల అనుభవం. శ్రీకాకుళం జిల్లా వారికి అద్భుత అవకాశం. శ్రీకాకుళంలోని డిఎస్హెచ్ హాస్పిటల్స్ కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ప్రాతిపదికన theatre assistant, physiotherapist, audiometrician, electrician, general duty attendant, plumber పోస్టుల భర్తీకి ఉపాధి నోటిఫికేషన్ విడుదల చేసింది. ఖాళీ వివరాలపై ఆసక్తి ఉన్న మరియు అన్ని అర్హత ప్రమాణాలను పూర్తి చేసిన అభ్యర్థులు నోటిఫికేషన్ చదివి దరఖాస్తు చేసుకోవచ్చు. పూర్తి వివరాల కొరకు పైనున్న I button click చేయనది. పోస్ట్ మార్టం అసిస్టెంట్ ఖాళీలు 6. జీతం 15,000 రూపాయలు. అర్హత ఎస్ఎస్సి ఉత్తీర్ణత.
ప్లంబర్. ఖాళీలు 2. జీతం 15,000 రూపాయలు. అర్హత ITI, plumbing fitter, mechanic trade. General duty attendants. ఖాళీలు 6. జీతం 15,000 రూపాయలు. అర్హత 10వ తరగతి ఉత్తీర్ణత. ఎలక్ట్రిషియన్. ఖాళీలు 1. జీతం 18,500 రూపాయలు. అర్హత ITI లేదా డిప్లొమా, ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్. ఫీజు వివరాలు. దరఖాస్తు ఫీజు కాంట్రాక్ట్ పోస్టులకు 1000, అవుట్ సోర్సింగ్ పోస్టులకు 500 రూపాయలు. డీడీ తీసుకోవాల్సిన పేరు: District Coordinator of Hospital Services, Chittoor. దరఖాస్తు విధానం. ఈ ఉద్యోగాలకు ఆన్లైన్ అప్లికేషన్ లేదు. అభ్యర్థులు ఆఫ్లైన్ మోడ్లో మాత్రమే దరఖాస్తు చేయాలి. అధికారిక నోటిఫికేషన్ మరియు అప్లికేషన్ ఫారం డిస్క్రిప్షన్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. దరఖాస్తును పూర్తిగా నింపి అవసరమైన పత్రాలు జతచేసి డిస్క్రిప్షన్లో ఇచ్చిన చిరునామాకు స్వయంగా లేదా రిజిస్టర్ పోస్టు ద్వారా దరఖాస్తు సమర్పించిన వెంటనే అక్నాలెడ్జ్మెంట్ రిసీప్ట్ తీసుకోవడం తప్పనిసరి. దరఖాస్తు చివరి తేదీ మార్చి 15, 2025 సాయంత్రం 5:30 లోపు పంపాలి. తప్పనిసరిగా సమర్పించాల్సిన పత్రాలు: 10వ తరగతి మెమో, విద్యార్హత సర్టిఫికెట్లు, కుల ధృవీకరణ పత్రం, ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అర్హత ఉంటే మాత్రమే, ఫిజికల్ డిసేబిలిటీ సర్టిఫికేట్, అనుభవ సర్టిఫికేట్, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్లో పనిచేసిన అభ్యర్థులకు, డిమాండ్ డ్రాఫ్ట్, ఫోటోలు, 2 పాస్పోర్ట్ సైజు ఫోటోలు. గమనిక: అన్ని పత్రాలను సెల్ఫ్ అటెస్టెడ్ కాపీస్తో కలిపి సమర్పించాలి. అస్పష్టమైన లేదా తప్పుగా నింపిన దరఖాస్తులు తిరస్కరించబడతాయి. ముఖ్యమైన తేదీలు: దరఖాస్తు ప్రారంభం మార్చి 10, 2025. దరఖాస్తు చివరి తేదీ మార్చి 15, 2025. మెరిట్ లిస్ట్ విడుదల మార్చి 31, 2025. Final merit list April 7, 2025. Counselling appointment April 14, 2025. ఈ DCHS Chittoor ఉద్యోగావకాశం చాలా మంచి అవకాశం. మీకు అర్హత ఉంటే వెంటనే దరఖాస్తు చేయండి. ఈ వీడియో మీకు ఉపయోగపడిందా? లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏవైనా సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి. మీకు ఆశించిన ఉద్యోగం రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.